ఓం గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఈరోజు వీడియోలో మంగళవారం అంగారక సంకష్టి ఈ రోజున పురాణంలోని కథ గురించి తెలుసుకుందాం. ఈ సంవత్సరంలో మొదటిగా వచ్చిన అంగారక సంకష్టి ఈ రోజు చాలా విశేషం కాబట్టి ఈ అంగారక సంకష్టహార చతుర్థి కథ వినడం ఎంతో విశేషం. మంగళవారంతో చవితి తిథి కలిసి వచ్చినట్లయితే దానిని అంగారక చతుర్థి లేదా అంగారక సంకష్టి చతుర్థి అని పిలుస్తారు. ఇది చాలా పవిత్రమైన రోజు. ఈ రోజున గణపతిని పూజిస్తే కుజదోషాలు తొలగిపోతాయి, సంకటాలు నివారణవుతాయి. ఈ వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరూ కూడా ఒక చిన్న లైక్ చేసి ఓం గణేశాయ నమః అని కమెంట్ చేయండి. మానవులను కష్టాల నుండి గట్టెక్కించేది సంకష్టహార చతుర్థి వ్రతం. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి. సంకష్టహార చతుర్థి మంగళవారంతో కలిసి రావటం వల్ల చాలా విశేషం. ఈ అంగారక సంకష్టహార చతుర్థి నాడు తప్పకుండా వినవలసిన గణేశుని కథ పురాణంలో ఒకటుంది. అది వింటే మన జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. ఇక కథలోకి వెళదాం. కృతవీర్యుని తండ్రి అంగారక చతుర్దశి గొప్పతనాన్ని, మహాత్యాన్ని వినిపించమని కోరగా బ్రహ్మదేవుడు అతడికి ఇలా చెప్తున్నాడు. పూర్వం భరద్వాజుడని మహర్షి అవంతి నగర సమీపంలో అరణ్యంలో నివసిస్తూ ఉండేవాడు. ఆ మహర్షి వేద వేదాంగాలన్నీ ఆకలింపు చేసుకుని తాను నేర్చిన జ్ఞానాన్ని తన శిష్యులకి బోధిస్తూ ఉత్తమ గురువుగా పేరు తెచ్చుకుంటాడు. నిత్యాంగాన్ని హోత్రుడైన ఆ మహర్షి అగ్నిదేవుడిలా దివ్య తేజస్సుతో ప్రకాశించేవాడు. ఒకనాడు ఆయన అనుష్ఠానం చేసుకుంటున్నప్పుడు ఒక అందమైన అప్సరస ఆయనకు కనిపించింది. అంత గొప్పవాడైనప్పటికీ ఆ క్షణంలో ఆ మహర్షికి ఆమె మీద కోరిక కలిగింది. దాని ఫలితంగా ఆయన వీర్యం స్ఖలమై నేల మీదనున్న ఒక బొరియలోకి జారిపడింది. కొద్దిసేపట్లో ఎంతో ఆశ్చర్యంగా ఆ బొరియలో పడ్డ మహర్షి తేజస్సు నుండి అందమైన బాలుడు ఉద్భవించాడు. మహర్షి అదేమీ గమనించలేదు. తిరిగి మనస్సుని అదుపులోనికి తెచ్చుకుని తపస్సులో మునిగిపోయాడు. అప్పుడు ఎర్రటి శరీరంతో తనలోంచి పుట్టిన ఆ బాలుడి సంరక్షణ భారాన్ని భూదేవి స్వీకరించింది. క్రమంగా ఆ బాలుడు పెరగసాగాడు. అతడికి 7 సంవత్సరాలు వచ్చాయి. ఒకనాడు ఆ బాలుడు భూదేవితో, అమ్మా, నా తండ్రి ఎవరు? ఎందువల్ల నేను ఇంత ఎర్రగా ఉన్నాను అని అడుగుతాడు. దయచేసి చెప్పు తల్లి అని అడుగుతాడు. అప్పుడు ఆ తల్లి భూదేవి, నాయనా, నీ తండ్రి భరద్వాజ మహర్షి. ఆయన వల్లే నీవు జన్మించావు. ఇన్నాళ్ళు నిన్ను ప్రేమతో పెంచడం వల్లే ఇంతటి వాడివయ్యావు అని చెప్పింది. అప్పుడు ఆ బాలుడు, అమ్మా, నాకు వెంటనే నా తండ్రిని చూడాలని కోరికగా ఉంది. దయచేసి నాకు ఆయన్ని చూపించు అని అడిగాడు.
వెంటనే భూదేవి అతన్ని తీసుకుని భరద్వాజుడి ఆశ్రమానికి వెళ్ళి ఆ మహర్షితో భూదేవి ఇలా అంటుంది: ఓ మహర్షి, మీ వల్లనే ఈ బాలుడు జన్మించాడు. ఇప్పటిదాకా ఇతన్ని నేనే సంరక్షించాను. ఇప్పుడు మీకు అప్పగిస్తున్నాను. ఇకపై ఈ బాలుని మీరే పెంచాలి అని చెప్పి వెళ్ళిపోయింది. భరద్వాజుడు ఎంతో ఆనందంగా ఆ బాలుణ్ణి ముద్దాడి ఆలింగనం చేసుకుని తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. ఒక శుభముహూర్తంలో ఆ పిల్లవాడికి ఉపనయన సంస్కారాలు చేసి వేద విద్యుల్ని శాస్త్రాల్ని బోధించాడు. అన్ని విద్యలు నేర్పడం పూర్తి అయ్యాక సకల సిద్ధుల్ని ప్రసాదించే గణేశ మంత్రాన్ని ఉపదేశించి, కుమారా, నేను చెప్పిన ఈ మంత్రం అనన్య సామాన్యమైనది. దీని మహిమ అపారం. ఈ మంత్రాన్ని శ్రద్ధగా ఉపాసించి గణేశుని అనుగ్రహాన్ని సంపాదించు. ఆయన ప్రసన్నుడైతే నీకు సకలార్థాలన్నీ ప్రసాదిస్తాడని ప్రబోధం చేశాడు. అలా తండ్రి ద్వారా గణపతి మంత్రోపదేశం పొందిన భూదేవి పుత్రుడు అక్కడి నుండి సరాసరి నర్మదా నది తీరానికి చేరుకున్నాడు. అక్కడ ఒక సముచిత ప్రదేశంలో ఆసనాన్ని ఏర్పరచుకొని ఇంద్రియాలన్నీ నిగ్రహించుకొని తదేక దీక్షతో గణపతి మూల మంత్రాన్ని జపించసాగాడు. నిరాహారంగా చేస్తున్న అతడి తపస్సు 1000 సంవత్సరాలు కొనసాగింది. అది మాఘమాసంలోని బహుళపక్ష చతుర్దశి తిథి. ఆ రోజు సాయంత్రం చంద్రోదయ కాలంలో దివ్యమైన వస్త్రాభరణాలతో, తొండంతో, విరిగిన దంతంతో, విశాలమైన చెవులతో కోటి సూర్య సమప్రభుడైన గణేశుడు అతడికి సాక్షాత్కరించాడు. భరద్వాజు పుత్రుడు కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా స్వామివారి దివ్యమంగళ రూపం కనిపించింది. అది చూసి తన్మయుడైపోయి ఆయన్ని ఇలా స్తుతించాడు. లక్షా లక్ష స్వరూపుడివి, బ్రహ్మరూపుడివి, ముల్లోకాలని పాలించేవాడివి, జగత్తుకే ఆధారమైన వాడివి, బ్రహ్మవెత్తివి, శ్రేష్ఠుడివి, నిత్యుడివి, నిరామయుడివి, సురాసురులందరికీ ఈశుడివి, సమస్త విఘ్నాలన్నీ నశింపజేసేవాడివి, సమస్త విఘ్నాలని సృష్టించేవాడివి అయిన ఓ గణనాథా, నీకు నమస్కారం. ఈ విధంగా తన గురించి చేసిన స్తుతి విని ఆనందించిన గజాననుడు తన పాదాల మీద పడిపోయిన భూదేవి పుత్రుని పైకి లేపి మృదుమధురంగా, కుమారా, నీ భక్తికి నేను తపస్సుకి నీ తపస్సుకి ఎంతో మెచ్చి తిని. నీవు చిన్నవాడివైనా ఎంతో తీవ్రమైన తపస్సు చేశావు. నీ కోరికేమిటో చెప్పు, తప్పకుండా అనుగ్రహిస్తాను అని అన్నాడు. గజానన, నీ దివ్య దర్శనంతో నా జన్మ పావనమైనది. అలాగే సకల పర్వతాలతో నదీ నదులతో వెలసిల్లే ఈ భూమి కూడా ఎంతో పవిత్రమైనది. నిన్ను స్తుతించడంతో నా మాటలు ధన్యమయ్యాయి. స్వామి, తమరు నన్ను అనుగ్రహించాలనుకుంటే నాకు స్వర్గలోక ప్రవేశాన్ని కల్పించండి. అక్కడి దేవతలతో పాటు అమృతాన్ని సేవించే భాగ్యాన్ని ప్రసాదించండి. నేను లోకంలో మంగళుడనే పేరుతో ప్రసిద్ధి చెందాలి. మీ దివ్య దర్శనం నాకు లభ్యమైన ఈ చతుర్దశి తిథి పరమ పుణ్యమైన తిథిగా, సకల సంకటాలన్నింటినీ తీర్చేదిగా ఈ పవిత్ర తిథి నాడు నీ దివ్య వ్రతాన్ని ఆచరించిన వారికి సకల అభిష్టాలు నెరవేరాలి. ఇదే స్వామి నా కోరిక అన్నాడు భూమిపుత్రుడు. అప్పుడు వినాయకుడు నవ్వుతూ, నాయనా, భరద్వాజుడి వల్ల భూదేవికి జన్మించిన నీవు ఎర్రటి రంగు శరీరంతో ఉన్నావు కాబట్టి అంగారకుడు అనే పేరుతో వర్ధిల్లుతావు. నీకు నేను దర్శనమిచ్చిన ఈ తిథి అంగారక చతుర్దశిగా లోకంలో విఖ్యాతి చెందుతుంది. ఎవరైతే ఈ అంగారక చతుర్దశి నాడు నా వ్రతాన్ని చేస్తారో వారికి ఒక సంవత్సరం పాటు ప్రతి మాసంలో వచ్చే చతుర్దశి నాడు వ్రతం చేస్తే ఎంత పుణ్యం లభిస్తుందో అంత పుణ్యం ఈ ఒక్క రోజు చేయటం వల్ల వస్తుంది. ఇది ఎంతో గొప్ప వ్రతం. ఈ వ్రతాన్ని చేయటం వల్ల నీవు వచ్చే జన్మలో అవంతి రాజ్యానికి రాజు అవుతావని చెప్పి అంతర్ధమయ్యాడు. ఈ విధంగా భూమిపుత్రుడు గజాననుడి అనుగ్రహంతో అంగారకుడిగా మారి తాను తపస్సు చేసిన ప్రాంతంలో స్వామికి పెద్ద ఆలయాన్ని నిర్మించి సుందర గణేశ ప్రతిమను ప్రతిష్ఠించి ఆయనకి మంగళ గణపతి అని పేరు పెట్టారు. కాలక్రమంలో ఆ ప్రాంతం గొప్ప క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. అంగారకుడు ఆ ఆలయంలోని నివసిస్తూ ప్రతిరోజు స్వామివారిని పూజిస్తూ ఉండేవాడు. ప్రతి చతుర్దశికి ఎంతో వైభవంగా ఉత్సవాలు జరిపించేవాడు. కొంతకాలం గడిచాక గణేశ దూతలు అతన్ని తీసుకువెళ్ళడానికి విమానంలో వచ్చి శరీరంతోనే అతన్ని గణపతి కొలువుకు తీసుకుపోయారు. మంగళవారం నాడు చవితి తిథి కలిసిన రోజు అంగారకుడు ఈ చతుర్దశి వ్రతమును ఆచరించిన కారణంగా అతడికి గణపతి లోకప్రాప్తి కలిగింది. తర్వాత అక్కడి నుండి బయలుదేరి దేవలోకాన్ని చేరి దేవతలతో సహా అమృతాన్ని తాగే భాగ్యాన్ని కూడా పొందాడు. ఆ అంగారకుడే భౌముడనే పేరుతో అలాగే భూమిపుత్రుడు అనే పేరుతో కూడా లోకంలో ప్రసిద్ధి చెందాడు. భూలోకంలో ఉన్న పాలినేరం అనే నగరానికి దక్షిణ భాగంలో చింతామణి వినాయకుడున్న పేరుతో విఘ్న నివారకుడైన గణపతి మంగళమూర్తిగా వెలిశాడు. అదే అంగారకుడు ప్రతిష్ఠించిన ఆలయం. ప్రతిరోజు సిద్ధులు, గంధర్వులు చంద్రోదయ సమయంలో ఆ ఆలయానికి అదృశ్య రూపంలో వచ్చి చింతామణి గణపతిని అర్చించుకుని వెడతారు అని ఈ విధంగా అంగారక చతుర్దశి మహత్యమును బ్రహ్మదేవుడు కృతవీర్యుని తండ్రికి వివరించాడు. ఈ వ్రతం చేయటం వల్ల అంగారకుడి అనుగ్రహం లభించి ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. అంగారకుడు దాంపత్య జీవితంలో కూడా ప్రభావం చూపిస్తాడు. అంగారక చతుర్థి వ్రతం దంపతుల మధ్య అన్యోన్యత పెంచి దాంపత్య జీవితం సుఖరమ్యంగా సాగేలా చేస్తుంది. సాధారణంగా అంగారకుడు శక్తి పరాక్రములకు కారకుడు. ఈ వ్రతం ఆచరించడం వల్ల అంగారకుడి అనుగ్రహం లభించి శుభ ఫలితాలు కలుగుతాయి. జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కొనే శక్తి, ధైర్యం లభిస్తుంది. కాబట్టి ఈ రోజు ఎవరైతే ఈ పూజ, ఈ వ్రతం ఆచరించలేదో కనీసం ఈ వ్రత కథని వినడం వల్ల కూడా ఆ భగవంతుని ఆశీస్సులు, వినాయకుడి ఆశీస్సులు కలిగి మీకున్న అడ్డంకులన్నీ తొలగిస్తాడని భావిద్దాం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా అనుకున్న వాళ్ళందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీరామ్.